Hi guys, mutton తిని చాలా రోజులు అయితే అయింది. అందుకే ఈరోజు mutton అయితే తెచ్చేసాను. ఎప్పుడు రొటీన్గా mutton curry, mutton biryani, mutton పలావే కాకుండా simple and tasty mutton fry అయితే చేసింది నా వైఫ్. ఆ రెసిపీ మీకోసం. ముందుగా రోకల్లో 2 కొబ్బరి ముక్కలు, ఉప్పు వేసి కచ్చా పచ్చగా దంచుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకొని వాటిని దంచుకోవాలి. కొన్ని తెల్లవాయలు, అవేనండి వెల్లుల్లి రెబ్బలు, కొన్ని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని సైడ్ పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండ్లీలో సరిపడి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ముందుగా రెడీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఆయిల్లో వేసేసి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఇదైతే ఆప్షనల్. తర్వాత బాగా శుభ్రం చేసుకున్న లేత మటన్ని బాండ్లీలో వేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం mutton కి అయ్యేలా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మొత్తం ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోండి. 5 మినిట్స్ ఫ్రై అయ్యాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి mutton కలిపేసేసి మూత పెట్టి mutton కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వాటర్ ఇంకి ఆయిల్ పైకి తేలే వరకు మటన్ని ఫ్రై చేసుకోవాలి. చివరిగా హై ఫ్లేమ్లో 5 మినిట్స్ రోస్ట్ చేసుకోండి. ఇలా రోస్ట్ చేసుకుంటే mutton చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి, simple and tasty mutton fry అయితే రెడీ అయిపోయింది. మరి దీన్ని టేస్ట్ చేసేద్దామా? నిమ్మకాయ పిండుకొని తింటుంటే ఉంటుందండి నా సామిరంగా. వన్ మోర్ వన్ మోర్ అనాల్సిందే. ఈ వీడియో గిన మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.